Important thing youth.
Nirmal జిల్లాలో విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభ, నైపుణ్యాలను వెలికి తీయడానికి యువజన ఉత్సవాలు దోహదపడతాయని జిల్లా కలెక్టర్ AbhilashAbhinav అన్నారు. NTRMiniStadiumలో నిర్వహించిన జిల్లా స్థాయి యువజన ఉత్సవాల ప్రారంభోత్సవంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్కు ఎన్సీసీ విద్యార్థులు బ్యాండ్ మేళాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రతి మనిషి జీవితంలో యవ్వన దశ ఎంతో కీలకమైనదని, ఈ దశలో ఎటువంటి చెడు వ్యసనాలకు లోను కాకుండా జీవితంలో స్పష్టమైన లక్ష్యం పెట్టుకుని దానిని సాధించడానికి కృషి చేయాలన్నారు. SwamiVivekananda వంటి మహనీయుల ఆలోచనలను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. యువజన ఉత్సవాల ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత, నాయకత్వ గుణాలు, బృందాత్మకత పెంపొందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ భోజన్న, డివైఎస్ఓ శ్రీకాంత్ రెడ్డి, డిపిఆర్ఓ విష్ణువర్ధన్ పాల్గొన్నారు.
ఎక్సలెంట్ యూత్స్ ఎవరైనా ఉంటారు in different departments. For example, group dance లో ఎవరైనా మంచిగా ఉంటారు, స్పోర్ట్స్ లో ఎవరైనా మంచిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కాంపిటీషన్ చేసి తర్వాత దీంట్లో విన్నర్స్ స్టేట్ కాంపిటీషన్స్ కి పోతారు. స్టేట్ లో కూడా గెలిచిన తర్వాత వారు నేషనల్ లెవెల్ కి పోతారు. సో ఇది చాలా rigorous competitions program nation wide ఏర్పాటు చేయడం.
పుట్టిన ఇప్పటి నుంచి కూడా ఎందుకు గుర్తిస్తున్నా, ఇప్పుడు కూడా ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నా అంటే చాలా పెద్ద గొప్ప వ్యక్తి ఉన్నా. అప్పుడు 1863 పుట్టినప్పుడు దాని నుంచి 25-30 ఇయర్స్ వరకు మన దేశంకి సంస్కృతి, మన దేశంకి వాల్యూస్, ట్రెడిషన్స్ ప్రపంచంలో అన్ని దేశానికి చూపించారు. దాంతోపాటు ఒక మెసేజ్, యూత్ పవర్, యూత్ శక్తి, అది మెసేజ్ మన మొత్తం దేశంలో అన్నిటి ముందు వాళ్ళు ఇచ్చారు that youth are the most powerful force of this country. ఇప్పుడు ఈ రోజు మనము వికసిత్ భారత్ 2047 ఇంకా తెలంగాణ.